అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, 899 రూపీస్కే free shipping all over India handloom saree with మీకు జరీ బార్డర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ వచ్చాయి, కాంబినేషన్స్ మెయిన్గా. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ రీసెంట్గా మనం one side border Gadwal sarees చూపించామండి. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలామంది కామెంట్స్ కూడా, సో ఇంకో కొంచెం మినీ గద్వాల్ శారీస్ చూపించండి, ఎందుకంటే అవి కొంచెం ప్రైస్ అనేవి మీడియంగా ఉంటుంది, అరౌండ్ మీకు 899 రూపీస్లోనే వస్తుంటాయి. అవి ఎక్కువ అడుగుతున్నారు. అందుకనే మనం ఇప్పుడు హ్యాండ్లూమ్ వెరైటీస్ అంతా కూడా మగ్గాల మీద నుంచి ఇప్పుడే ఫ్రెష్గా స్టాక్ అంతా తీసుకొచ్చామండి. నియర్లీ స్టాక్ ఎక్కువే ఉంది ఇప్పుడు. సో మీకోసం ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా ఈ కలెక్షన్ అయితే చూపిపోతున్నాం. సో ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, పూర్తిగా చూడండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించే కలెక్షన్ అంతా మినీ గద్వాల్ శారీస్ చూపిపోతున్నానండి. Weekend special, Sunday special collection ఇదంతా. మీకు శారీ పైచింగ్ లాగా అండ్ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. Borders sky blue colour borders, two borders, above and bottom borders same వస్తుంది with temple border, thread woven border. 100 count మీకు కాటన్ క్వాలిటీ అనేది శారీలో ఉంటుంది. అండ్ ఎవరైతే గద్వాల్ శారీస్ కొంచెం మనకి మీడియం ప్రైస్లో, తక్కువ ప్రైస్లో కావాలని అడుగుతున్నారు, లో ప్రైస్లో, ఈ శారీస్ మీకు మంచి ఆప్షన్ అవుతుంది. విత్ శారీ అంతా బ్యూటిఫుల్ లుక్ ఇలాగా. ఈ గద్వాల్ అంటే మీకు బ్లౌజెస్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. Saree prices 899 free shipping. And ఈ కలెక్షన్ అంతా కూడా ఇప్పుడే మనం ఫ్రెష్గా సో మగ్గాల మీద నుంచి తీసుకొచ్చామండి. రీసెంట్గా మనకి వర్షాలు పడి చాలా లేట్ అయింది ప్రొడక్షన్ అయితే. బట్ మన వ్యూవర్స్ అయితే ఎక్కడా కూడా సో లేట్ చేయకుండా మనకైతే ప్రొడక్షన్ చాలా ఫాస్ట్గా ఇచ్చారు. సో మీకోసం ఈ వీడియోలో the biggest collection చెప్పుకోవచ్చు. ఎక్కువ కలర్స్ చూపిపోతున్నాను. సో మీరు ఇలాగనే handloom and cotton products encourage చేస్తూ ఉంటే సో మంచి మంచి డిజైన్స్ ఇంకా మీకు చూపిస్తామండి అప్కమింగ్ కలెక్షన్స్లో. అండ్ ఇలా వస్తుంది sari, purple colour sari with green colour border. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కాంబినేషన్ కూడా మీకు బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. Blue borders, green borders, chocolate maroon borders, sky blue borders, green colour borders, డిఫరెంట్గా శారీ కలర్స్తో పాటు మీకు బార్డర్స్ కూడా ఈసారి చాలా చేంజెస్ చేశామండి మినీ గద్వాల్స్లో. సో ఇలా వస్తుంది శారీ, చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్గా కూడా బాగుంటాయి. అండ్ ఇలా వస్తుంది, బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. మనకి బోనాలు ఫెస్టివల్, బోనాలు స్టార్ట్ అయిందంటే మాత్రం మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయినట్టేనండి. సో ఆల్రెడీ మనం ఇప్పుడు బోనాలు ఫెస్టివల్లోనే ఉన్నాం. ఇప్పుడు మీకున్న బోనాల ఫెస్టివల్ కూడా ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ అప్కమింగ్ వచ్చే మనకి ఫెస్టివల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఏదైతే ఫెస్టివల్స్కి మంచి లుక్ వస్తుంది. అకేషన్స్కి, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. సో మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ అనేవి యూజ్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా గిఫ్ట్గా ఈ శారీస్ పంపించవచ్చు. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి అయితే మనం శారీస్ పంపిస్తాం. బట్ మనం పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ప్రతి శారీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ గద్వాల్లోనే మీకు చెక్స్ డిజైన్స్ కావాలన్నా one side borders, two side borders ఉన్నాయి, పోచంపల్లి డిజైన్స్ ఉన్నాయి. ఇలాగా మీకు ఈ వెరైటీస్ మాత్రం మన ప్రొడక్షన్ అండి. ఇవన్నీ కూడా మన Handloom Sarees ఓన్ ప్రొడక్షన్. అందుకే మీకు ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ కూడా ఎప్పుడూ చూపిస్తూ ఉంటాం. అండ్ ఇంకా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా ఈ కలెక్షన్స్ చూడొచ్చు డైరెక్ట్గా. అండ్ ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఎవరైతే హోల్సేల్లో కావాలి, మాకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర మేము సేల్స్ చేస్తుంటాము, మాకు బొటిక్స్ ఉన్నాయి, ఇలాగా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యే హోల్సేల్ పర్సన్స్కి మాత్రం ఈ శారీస్ మేము హోల్సేల్ రేట్స్ కూడా ఇస్తామండి. హోల్సేల్ ప్రైస్ కోసం స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి. మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్గా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం. మీకు ఇన్ కేస్ నీడెడ్ అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా హోల్సేల్కి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మేము శారీ సప్లై చేస్తాం. ఇలా వస్తుంది శారీ. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. So green colour border with మీకు శారీ వచ్చేసి టొమాటో రెడ్ కలర్ వచ్చింది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. సో శారీ చూడండి, గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ అంటే ఎప్పటికైనా కానీ బాగుంటుందండి. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుందండి. ఇలా మన Handloom Sarees ప్రొడక్షన్ అంతా కూడా మీకు ఎప్పుడు కాటన్ అండ్ ప్రింటెడ్ శారీస్లోనే చూపిస్తామండి. కాటన్ శారీస్లోనే మీకు ఇయర్లో 365 డేస్ ఎప్పుడైనా సరే మీకు కాటన్ ప్రొడక్ట్స్ చూపిస్తూనే ఉంటాం. ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ డిఫరెంట్గా డే బై డే మీకు లేటెస్ట్ డిజైన్స్తో మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తూ ఉంటామండి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా బాగుంది. ఒకవేళ మీకు వీడియోలు అర్థం కాకపోయినా మేము ఫొటోస్ కూడా పంపిస్తాం మీకు క్లియర్గా. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు కావాలనుకున్న శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. Prices 899 free shipping. And చాలామంది కాటన్ శారీస్ కదా మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారండి. కాటన్ శారీస్ ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి. ఇవే కాదు, మినీ గద్వాలనే కాదు, మీరు ఏ ప్రైస్లో కొన్నా 3000 4000 రూపీస్ పెట్టి కాటన్ శారీ తీసుకున్నా సరే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాల్సిందే. ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ లైఫ్ టైం బాగుంటుంది. అండ్ ఎప్పుడైతే కట్టుకున్నప్పుడు లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ. ఇలా వీకెండ్ స్పెషల్గా ఈ కలెక్షన్ మీకు చూపిస్తున్నామండి. సో ప్రతి వీకెండ్ కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్తో చూపిస్తూనే ఉంటాం. అండ్ బిఫోర్ మీకు 2 డేస్ బ్యాక్ కూడా వెంకటగిరి శారీస్ చూపించాం. అవి కూడా చాలామంది తీసుకున్నారు. కొన్ని మోడల్స్ అవుట్ ఆఫ్ స్టాక్ అయినాయి కూడా. సో చాలామంది లైక్ చేశారు కూడా వీడియో. సో మళ్ళీ మీకు వెంకటగిరి శారీస్ కూడా చూపిస్తాము. ఈ శారీ చూడండి, ఇలా వస్తుంది. మీకు ఈ వీడియోలో శారీస్ కూడా నచ్చాయి అంటే బాగా నచ్చాయి, కలర్స్ బాగున్నాయి అనుకుంటే మీకు నచ్చితేనేనండి వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడు మాకు అర్థమవుతుంది మీకు డిజైన్స్ నచ్చాయని. సో ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేపిస్తామండి వ్యూవర్స్ నుంచి. సో వ్యూవర్స్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందంటే ఇంకా క్వాలిటీగా అండ్ బెస్ట్ కలర్స్లో మీకైతే మేము ఖచ్చితంగా చూపిస్తాం. సో మీ రెస్పాన్స్ కోసం వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి ఏ కలర్ నచ్చింది అనేది. ఇలా వస్తుంది sir sky blue border with మీకు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంది కలర్స్ మాత్రం. అదే చెప్తున్నాను, ఈసారి వచ్చిన కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ వచ్చాయి, కాంబినేషన్స్ మెయిన్గా. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ లైట్ బ్రౌన్ షేడ్ అండి విత్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఇలాంటి కలర్స్ కట్టుకుంటే బాగుంటాయండి, అఫీషియల్ లుక్ అయితే వస్తుంది శారీస్ కట్టుకున్నప్పుడు. అండ్ ఈ శారీకి మీకు ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ sari red colour combination with blue colour border. And red and blue combination కూడా ఎక్కువగా అడుగుతుంటారండి. సో ఇలాంటి కలర్సే కొంచెం వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ కలర్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. మన Handloom Sarees కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ కూడా ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు అక్కడ ఉన్న కలెక్షన్స్ అంతా చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. సో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చండి. అండ్ ఇందులో ఇంకొక beautiful dark green with light pink colour అండి. సో లైట్ కలర్ వచ్చింది పింక్ అనేది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా, సో చాలా బాగుంది. 5.50 మీటర్స్ శారీ అంతా కూడా మీకు ఇలానే వస్తుందండి. సో ప్లెయిన్లో మినీ గద్వాల్ శారీస్ విత్ మీకు ఫ్లోరా జరీ బార్డర్తో వస్తుంది. ఇంకో కలర్ గ్రీన్ షేడ్ అండి. సో మీ లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది ఈ శారీ. ఇవేనండి కలర్స్, మీకు ఫొటోస్లో కూడా పంపిస్తాం. ఒకవేళ మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫొటోస్లో కూడా మీరు క్లియర్గా కలర్స్ అన్నీ చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. మెరూన్ కలర్ బార్డర్లో ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, మన Handloom Sarees ఓన్ ప్రొడక్షన్ అండి. సో మన Handloom Sarees సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ కూడా. అండ్ ప్రజెంట్ మీకు స్టాక్ వచ్చింది, ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్నాను. అండ్ ఇందులోనే ఇంకొక లైట్ కలర్ అండి. కొంతమంది లైట్ కలర్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో ఏ మోడల్ అయినా లైట్ కలర్సే కావాలంటుంటారు. సో ఈ కలర్ చూడండి, చాలా బాగుంటుంది. Light colour with sky blue colour బార్డర్లో. సో మంచి లుక్ కూడా వస్తుందండి. అండ్ ఈ శారీ లుకింగ్ అనేది చూడండి, చాలా బాగుంది ఇది. అండ్ మీరు మన షాప్కి నియరెస్ట్ లొకేషన్స్లో దగ్గరలో కనుక ఉంటే మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే షాప్లో ఒక ఐటెం కాదండి, మీకు కాటన్లో చాలా రకాలు ఉంటాయి మన దగ్గర షాప్లో అయితే. ప్రింటెడ్ కాటన్ నుంచి మీకు హ్యాండ్లూమ్ ఇలాగ ప్రతి శారీ కూడా చాలా బాగుంటాయండి మీకు శారీస్ అనేవి. సో అందుకే ఖచ్చితంగా షాప్కి వచ్చి ఒకసారి కలెక్షన్ చెక్ చేయండి. అండ్ ఇంకొక కలర్, సో ఉల్లి పొట్టు కలర్ అండి. సో ఉల్లి పొట్టు కలర్, ఇది కూడా రేర్ కలర్ అండి, చాలా రేర్గా వస్తుంటుంది ఈ కలర్ మాత్రం.
అండ్ ఇలాంటి రేర్ కలర్స్ ఈ వీడియోలో చాలా ఉన్నాయి, అందుకే వీడియో పూర్తిగా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఎస్టర్డే సాటర్డే స్పెషల్ కూడా మీకు, సో ఎస్టర్డేనండి మీకు 20% సేల్లో శారీస్ చూపించాము. హ్యాండ్లూమ్ ప్రింటెడ్ కాటన్ శారీస్, అవి నార్మల్ ప్రైస్ కంటే 20% ఆఫ్లో వస్తున్నాయి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, లేదంటే ఫొటోస్ పంపిస్తాము. ఆ శారీస్ కొంచెం తక్కువ ప్రైస్కే వస్తున్నాయి, 20% అంటే. సో మీకు మ్యాక్సిమం ఇంతవరకు మేము ఆ ప్రైస్లో చూపించలేదు. ఒకసారి ఆ కలెక్షన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ చూస్తున్నారు కదండి కలర్స్ అంతా కూడా. ఈ శారీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, 899 రూపీస్కే free shipping all over India, handloom sari with మీకు జరీ బార్డర్ కాంబినేషన్. మెయిన్గా మినీ గద్వాల్ శారీ అండి. మీకు మినీ గద్వాల్ అంటే అర్థమవుతుంది శారీ అనేది ఎంత బాగుంటుంది అనేది. 899 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీ ఈ ప్రైస్కి మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే వస్తుందండి. సో మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, ఇవి మన ప్రొడక్షన్ కాబట్టే ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచి కలర్స్ మేము చూపించగలుగుతున్నాం. ఇలా వస్తుంది శారీ. మీకు షాప్స్ ఉండి హోల్సేల్గా కావాలంటే ఖచ్చితంగా మాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. గద్వాల్ శారీస్ మీద అండ్ ఇంకా హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఆ శారీస్ మీకు ఇంకా తక్కువ ప్రైస్లోనే ఇస్తామండి. సో ఇంక్లూడింగ్ జిఎస్టీనే మన ప్రైజెస్ అనేవి మీకు ఉంటుంది. ఇప్పుడే కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ అనేవి మీకు తెలుసుకోవచ్చు. అండ్ ఈ శారీ ఇలా వస్తుంది, green colour sari. So green and maroon colour border sari వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇందులో మీకు హైలైట్ ఏమిటండి, సో మీకు శారీ వస్తుంది విత్ బార్డర్ తోటి, విత్ ఇందులో మీకు ఏదైతే టెంపుల్ బార్డర్ వస్తుందో ఇది లుకింగ్ బాగుంటుంది. So temple border combination thread weaving వస్తుంది ఇలాగా. అండ్ ఈ కలర్ బ్లూ కలర్ బార్డర్తో వచ్చింది. అండ్ కాంబినేషన్ అంతా కూడా చూడండి, mustard colour, light mustard colour వచ్చింది కాంబినేషన్. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే 5.50 meters, every sari perfect length ఉంటుంది. Dark green and royal blue colour border, dark green అండి. ఏ శారీ కలర్ పోదండి మీకు. డార్క్ కలర్స్ వచ్చిన, స్కై బ్లూ కలర్స్ మెయిన్గా, సో అవి వచ్చిన స్కై బ్లూ కలర్స్ వచ్చినా మీకైతే కలర్ మాత్రం పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. డార్క్ ఆరెంజ్ కలర్ విత్ మీకు green colour border, dark orange అండి. ఇది కూడా రేర్ కలర్, ఎక్కువగా రాదండి కలర్ అనేది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూడండి, శారీ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో మీకు చూశారు కదా వీడియోలో 30+ colours, nearly 33 to 34 saris వరకు చూపించాము ఈ వీడియోలో మాత్రం. సో ప్రతి కలర్ బాగున్నాయి మీకు మినీ గద్వాల్లో ఇన్ని కలర్స్ మాత్రం సో ఇప్పుడేనండి చూపించడం. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉంది మీకు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఎంత బాగుందో చూడండి, శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా మీకు బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది, శారీ లుకింగ్ ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే సో ఈ శారీ ఇలా వస్తుంది. ఈ శారీస్ ప్రైజెస్ కూడా మీకు 899 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Sunday special mini Gadwal saris నచ్చాయి అనుకుంటున్నాను. So keep shopping with Mana Handloom Sarees. Happy weekend to all.